Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది వారాహి అమ్మ వాగ్దానంలో ఇది నీ కోసం రాసింది, ఎవరి వల్ల మార్చడం జరగదు. ఇప్పుడే కాదనకుండా ఈ పంచమి రోజున వారాహి నిర్ణయం విను అని చెప్పి మనకు అమ్మ ఒక మంచి వాగ్దానం అనేది ఇస్తున్నారండి. అది ఏంటి అంటే, నీ జీవితంలో జరిగేదంతా ముందుగానే నిర్ణయింపబడింది అని ఎప్పుడో నీకు తెలుసా? నువ్వుగా ఏదీ చేయడం లేదు. నీకు జరిగే మంచి చెడు అన్నీ కూడా ఇదివరకే నిర్ణయింపబడినవి. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఎందుకు దిగులు పడుతూ ఉన్నావు? నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇవన్నీ అని నీ మనసులో వేసుకుని మనవేదంతో ఉన్నావు? ఇదే కదా నువ్వు ఆలోచిస్తుంది. అలా ఎప్పుడూ ఉండవద్దు. ఇప్పుడు దానికి గురించి పూర్తిగా చెబుతాను విను. ముగింపు తెలుసుకొని ప్రశాంతంగా ఉంటావు. ఎందుకు ఇలా జరిగింది అంటే దానికి సమాధానం నీ పాపపుణ్యములు ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అర్థం. సరే, ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయో తెలుసా? నీకు ఎందుకు ఇంతమంది చెడు చేయాలని చూస్తున్నారో తెలుసా? అంటే ఇందులో సగం నీది, సగ పంగు అయితే నీది నీకు చెడు తలపెట్టవాల అని చూసిన వాళ్ళది సగ పంగు ఉంది. నీకు చేసిన కర్మలకు తడి చేసే ఆ పాపాన్ని వారు అంటించుకుంటున్నారు అని అర్థం. కాబట్టి నీకు ఎవరైనా వ్యతిరేకంగా చెడు చేసినా, నీకు ఎవరైనా సరే చెడు తలపెట్టాలని చూసినా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టాన్ని వాళ్ళు తగ్గించారు అని తెలుసుకో. నీ కర్మలను వాళ్ళు పంచుకుంటున్నారు అని గుర్తుపెట్టుకో. ఇదంతా నీ జీవితంలో ముందుగానే భగవంతుడు రాసేసింది. నీకు చేదును మాత్రమే రాసిన భగవంతుడు తీపిని కూడా రాసి ఉంటాడని గుర్తుంచుకో. ఈ తల్లిని నువ్వు మొక్కావు కదా, ఇక అంతా నీ జీవితం తీపిగా మారుతుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ వారాహి నీకు అడ్డంకులని తొలగించి సంతోషాన్ని, విజయాన్ని అందిస్తాను. నీకు అతి త్వరలో తీయటి కబురు కూడా చెబుతాను. ఈ వారాహ్యమ్మని కొల్చే భక్తునివి కదా నువ్వు, అలాంటి నీకు ఆనందం రాక ఎలా ఉంటుంది? అందుకే తెలియపరచాలని వచ్చాను. నీ జీవితం నీకు తెలిసేలా చేస్తాను. నీకు రాబోయే అద్భుతం గురించి నీకు అర్థమయ్యేలా చెప్తాను. నీకు నేను ఇచ్చింది ఈ మనిషి తట్టివేయాలనుకుని ఒక మనిషి చూస్తూ ఉన్నాడు. అలాంటి మనుషులకి నిన్ను ఆ మనుషులకి కంటపడేలా చేస్తాను. వాళ్ళని నువ్వు గుర్తించేలా చేస్తాను. ఎందుకంటే కర్మ దోషాలు తొలగించే వరకు నేను ఏమీ చేయలేను కదా. ఎవ్వరు కూడా బ్రహ్మ రాసిన రాతను మార్చలేరు. నీ కర్మలను నువ్వే అనుభవించాలి. వాటి తొలగిపోయిన తర్వాత ఈ తల్లి నీకు అండగా ఉంటాను.
నీకు చెడు చేయాలనుకున్న వాళ్ళకి బుద్ధి చెప్పేలా మంచి మంచి వాళ్ళకి గుణపాఠాలు ఏదో ఒక రూపంలో తెలియపరుస్తాను. వీళ్ళందరూ కొన్ని దారుల్లో వెళ్తూ ఉంటారు, అవి ఏమీ నీకు వద్దు. నువ్వు న్యాయంగా నిజాయితీగా ఉండు. ఈ వారాహమ్మను చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా న్యాయం ఉన్న చోట భయపడాల్సిన అవసరం లేదు. ఈ తల్లిని ఏమీ చేయను. ఈ అమ్మ భయపడాల్సిన అవసరమే లేదు. ఎందువల్లంటే తల్లిని చూసి ఎవరైనా భయపడతారా? కాబట్టి మంచి చెడు అనేది, అలాగే నిజాయితీ అనేది మీ జీవితాల మీద ఎంతగానో నిర్దేశింపబడుతుంది. నా భక్తురాలవైన నీకు మంచి దారిలో వెళ్ళాలని ఉద్దేశించే ఇవన్నీ నీకు తెలియపరుస్తున్నాను. మంచి వాళ్ళకు చెడు చేయడమే చెడ్డవాళ్ళ పనిగా పెట్టుకొని ఉంటారు. మంచి వాళ్ళకి బాధింపు పెట్టాలనే వాళ్ళు కంకణం కట్టుకుంటారు. వాళ్ళకి ఒక ముగింపు రోజు వస్తుందిలే. ఎప్పుడు నువ్వు ఈ అమ్మని కొలిచావో, ఎప్పుడు ఈ అమ్మని మనసులో తలిచావో, ఈ తల్లికి నీ సంకల్పం చెప్పుకున్నావో అప్పుడే నిర్ణయం చేశాను నీకు అదృష్టం పట్టింది అని, నీకు ముగింపు అనేది శుభంగా అవుతుంది అని. అవును భక్త, ఇది వరకు చెప్పినలాగానే ఎప్పుడు కూడా నీకు అంత సులభంగా నీకు జరిగేలా చేస్తాను. ఎవరైతే ఈ మాటను ఆచరిస్తారో, ఎవరైతే ఈ తల్లి వాక్కును గౌరవిస్తారో వాళ్ళు తప్ప నన్ను ఎవరూ పూజించలేరు. నీ జీవితంలో కొందరు మనుషులు చెడు చేసేవాళ్ళు అతి త్వరలో వాళ్ళకి కూడా ముగింపు వస్తుంది. వాళ్ళు నీకు తెలియకుండా చేసినా వాళ్ళు నీకు చెడు తలపెడుతున్నారు అని నీకు తెలిసేలా చేస్తాను. కొన్ని సంఘటనల వల్ల నీ జీవితంలో అద్భుతాలు కల్పిస్తాను, నీకు మంచి జరిపిస్తాను. నీతో ఈ విధంగా ఈ అమ్మ మాట్లాడుతున్నాను అంటే తప్పకుండా నీకు ఈ వారాహి అనుగ్రహం ఉన్నట్టే. ఎప్పటికైనా ఎలాగైనా నీతో మాట్లాడాలి, అమ్మ నాకు ఏదో ఒక రూపంలో దర్శనం ఇవ్వాలి అనే కదా నీ ఆశ. ఈ రూపంలో నీకు మాట్లాడగలుగుతున్నాను అంటే ఈ తల్లి ఆశీర్వాదం నీకు దొరికింది. కాబట్టి మంచి మనసు ఉన్నవారికి ఎప్పుడూ మంచిగానే ఉంటుంది. ఈ తల్లి ఆశీర్వాదం జరిగింది అంటే నువ్వు మంచివానివి అని ఈ లోకానికి తెలుసు. కాబట్టి నన్ను నమ్మకంతో ఉన్నావు కదా, ఆ నమ్మకంతో చెబుతున్నాను, తప్పకుండా నీకు అద్భుత యోగం ఉంటుంది. ఈ తల్లిని కొలిచిన వారికి తప్పకుండా మంచే జరిపిస్తాను. ఎప్పుడైనా సరే నా నామజపం చేసినా, నా నామాన్ని ఒక్కసారి ఉచ్చరించినా దానికైనా ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏదో నువ్వు నిష్టగా నాకు పూజ చేయాలని నేను ఎదురు చూడను. నాకు భక్తితో ఈ తల్లిని భయం లేకుండా ఎవరైతే పూజిస్తారో, నన్ను ఎవరైతే మెప్పిస్తారో, భక్తిని భక్తిని మెప్పిస్తారో వాళ్ళకి నేను అనుగ్రహం ఇప్పిస్తాను. నా జీవి నీ జీవితంలో పాపం చేసిన వాళ్ళని ఎప్పుడూ ఎవ కాలం అనేది వదలదు. అలాగే ఈ భక్తుడు అయిన నీకు ఎవ్వరు చెడు తలపెట్టినా వాళ్ళకి నేను సరైన బుద్ధి చెబుతాను.
నీవు ఏదైతే గట్టిగా చెప్పుకున్నావో ఆ గట్టి సంకల్పం అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఏ పాపము కూడా నువ్వు తెలిసి చేయవద్దు. నీ మనస్సాక్షికి విరుద్ధంగా ఎప్పుడు కూడా చెడు అనేది తలవద్దు. ఇతరులకే కాదు, ఎవ్వరికి కూడా అసలు తలవద్దు. నీ శత్రువులు కూడా బాగుండాలని కోరుకో. భగవంతుడు నిన్ను బాగా చూసుకుంటాడు. ప్రతి ఒక్కరితో మంచిని పంచుతూ ఉండు. భగవంతుడు నీతో మంచి పంచుకుంటాడు. లేనిపోని సమస్యలను చుట్టుముట్టుకొని మనసు ఆవేదన చెందకుండా ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేలా చూసుకో. ఏ తల్లైనా సరే ఇదే కదా చెప్పేది. ఈ వారాహి అమ్మ నీకు నీకోసం మీ మాట చెబుతున్నానని గుర్తుంచుకో. ఈ వారాహి వాక్కు సత్యవాక్కు. అతి త్వరలో నీకు అద్భుతం మంచి శుభవార్తలు కల్పిస్తాను. ఈ తల్లి అనుగ్రహం నీకు తప్పక ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.